నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
హాయ్, హలో, నమస్తే, welcome to our channel Manam TV. నేను మీ శాన్వి. ఈ రోజు మనతో పాటు సీనియర్ పొలిటికల్ అనలిస్ట్ అంకం రావు గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడి ప్రస్తుత రాజకీయాల గురించి తెలుసుకుందాం. హాయ్ సార్, నమస్తే.
నమస్తే అండి.
ఎలా ఉన్నారు సార్?
బాగున్నానమ్మా.
సార్, ఇప్పుడు చూసుకుంటే మనందరికీ తెలిసిందే, ఒకప్పుడు పవన్ కళ్యాణ్ గారు అలాగే chandrababu naidu గారు పొత్తులో ఉన్నారు. అలాగే ఇప్పుడు ఈ రోజు చూసుకుంటే నరేంద్ర మోడీ గారు, పవన్ కళ్యాణ్ గారు అలాగే chandrababu naidu గారు ముగ్గురు కలిసి మీట్ అయ్యే సిచ్యువేషన్ అయితే ఉంది. మరి ఈ మీటింగ్ అనేది దేనికి దారితీస్తుందంటారు?
మా గతంలో వీళ్ళు ముగ్గురు కలిసి పనిచేశారు.
అవును,
మధ్యలో 2018లో వైరంతో విడిపోవడం కూడా జరిగింది. గత ఎన్నికల్లో ఇక్కడ వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలోకి వచ్చేసింది. అంటే రాజకీయంలో ఇవాళ ఎలా ఉందంటే పరిస్థితి, సిద్ధాంతాలు పోయినాయి, ప్రజల కోసం పనిచేసే ఆలోచనలు పోయినాయి, అధికారమే పరమావధిగా జరుగుతున్న ప్రయత్నాలు ఇవి. మరి దానికోసం ఇక్కడ కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ, ఇక్కడ ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ వల్ల రాష్ట్రంలో జరుగుతున్న నష్టాలు, ఇబ్బందులు, వాళ్ళు ఈ ప్రభుత్వాన్ని సహకరిస్తున్న విధానం ఇవన్నీ చూసుకొని ప్రజలు ఒకంత ఆగ్రహంతో ఉన్నారు భారతీయ జనతా పార్టీ తోటి.
అవును
ప్రజల మనస్తత్వం ఎలా ఉంది అంటే వీళ్ళు కలవకుండా ఉంటే బాగుండు. ప్రజలు ఒక నిర్ణయానికి వచ్చున్నారు. తెలుగుదేశం పార్టీ జనసేన పొత్తుతోటి తిరిగి chandrababu naidu గారిని ముఖ్యమంత్రిని చేసుకోవాలనే తలంపు ప్రజలందరిలో కూడా ఉంది.
అవును
ఈ పరిస్థితుల్లో భారతీయ జనతా పార్టీ కలిసినందువల్ల అదనంగా వీళ్ళకి ఉపయోగపడే ఉపయోగాలు అయితే ఏమి లేవు. ఎంతో కొంత నష్టం జరిగే మాట మాత్రం అయితే వాస్తవమే. కానీ కేంద్రంలో అధికారంలోకి మళ్ళీ వీళ్ళే రాబోతున్నారన్న ఉద్దేశంతో రాష్ట్ర ప్రయోజనాలు దృష్టిలో పెట్టుకొని వాళ్ళు కలుస్తారు అనే ఉద్దేశం వినపడుతున్న మాట ప్రజల్లో కావచ్చు, ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిణామాల వల్ల మనకి అర్థమవుతూ ఉంది.
అవును. కానీ ఒకప్పుడు చూసుకుంటే chandrababu naidu గారితో మేము కలవము అని బాగా బల్లగుద్ది చెప్పారు కదా బీజేపీ వాళ్ళు.
అందుకే చెప్పాను కదమ్మా, రాజకీయంలో ఈరోజు శాశ్వత శత్రువులు లేరు, శాశ్వత మిత్రులు లేరు.
అవును
ఇవాళ ఉన్న పరిస్థితుల్లో నేను చెప్పినట్లుగా తెలుగుదేశం పార్టీ జనసేన కూటమిలో భారతీయ జనతా పార్టీ కలిస్తే భారతీయ జనతా పార్టీకి ఉపయోగమే తప్ప తెలుగుదేశం పార్టీకి కానీ జనసేన పార్టీకి కానీ ఏ సమెత్తు ఉపయోగం కూడా అయితే ఏమీ లేదు.
అవును.
ఎందుకంటే వాళ్ళకి ప్రాతినిధ్యం లభిస్తుంది. లేకపోతే గతంలో వచ్చినట్టుగా వారికి అదే స్థాయిలోనే ప్రజలు ఇంక అంతకంటే తక్కువ స్థాయిలోనే వాళ్ళ ఆమోదం తెలుపుతారు. కానీ ఇతడ భారీ స్థాయిలో జనసేనకి తెలుగుదేశం పార్టీకి పట్టం కట్టాలని చెప్పి ప్రజలు నిర్ణయించుకున్నారు. ఈ సమాచారం వాళ్ళ దగ్గర ఉంది కాబట్టి వాళ్ళు చట్టసభల్లో ఆంధ్ర రాష్ట్రం నుంచి మళ్ళీ ప్రాతినిధ్యం కోసం తెలుగుదేశం పార్టీ జనసేనతో కలిసి పొత్తు పెట్టుకొని ముందుకెళ్లాలని చెప్పని బలవంత పెళ్లి చేయబోతున్నారు.
ఓకే.
అందుట్లో ఎలాంటి సందేహం కూడా ఏమి లేదు. సరే, దానికి chandrababu naidu గారు, పవన్ కళ్యాణ్ గారు అయితే మొట్టమొదటి నుంచి కూడా నేను వాళ్ళతో పొత్తులోనే ఉన్నాను కాబట్టి కలిసే ప్రయాణం చేస్తాం, వాళ్ళని కూడా ఈ పొత్తులో భాగస్వాములు చేయడానికి నా వంతు ప్రయత్నం నేను చేస్తాను, వాళ్ళు కూడా సానుకూలంగా స్పందిస్తారు అని చెప్పని ఆయన ఆశాభావంతో ఉన్నారు. ఇవాళ జరిగే పరిణామాల్లో బాలరాముని విగ్రహ ప్రతిష్ట కోసం వీళ్ళు అయోధ్యకి వెళ్ళటం కూడా జరిగింది.
అవును.
సరే, రాజకీయ పార్టీలు ఏది చేసినా కూడా దాన్ని రాజకీయంగానే ఆలోచిస్తారు కాబట్టి తలా ఒక విధంగా పరిపరి విధంగా ఆలోచించుకుంటూ ఉన్నారు. దాంట్లో వాస్తవాలు ఉన్నా లేకపోయినా అక్కడ రాజకీయాల గురించి ప్రస్తావిస్తారని అయితే నేనైతే భావించటం లేదు. మామూలుగా కలుస్తారు, కలిసి మాట్లాడుకుంటారు, మాటామంది జరుగుతుందే తప్ప పొత్తుల్లో భాగంగా పంపకాల్లో భాగంగా వాళ్ళు మాట్లాడుకుంటారని అయితే నేనైతే భావించటం లేదు.
ఓకే.
ఆంధ్ర రాష్ట్రానికి భారతీయ జనతా పార్టీ నిజంగా మేలు చేయాలని కనుక ఉంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం చేస్తున్నటువంటి పనులను గురించి వాళ్ళ దృష్టిలో ఉండయి కాబట్టి వాటి మీద ఏం చర్యలు తీసుకున్నారు? ఆ చర్యలు తీసుకోకుండా తెలుగుదేశం పార్టీతో పొత్తు పెట్టుకుంటే ప్రజలు ఏ విధంగా ఆమోదిస్తారనేది కూడా ఒక ప్రశ్నార్థకమే.
ఓకే
ఇప్పుడు నిజంగా భారతీయ జనతా పార్టీ వాళ్ళ కనుక ఆంధ్ర రాష్ట్ర ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకుని చేసుకుంటూ ఉంటే వాళ్ళతో పొత్తు లేకుండా ఉంటేనే ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు మేలు చేసిన వాళ్ళు అవుతారని చెప్పి అయితే నేను భావిస్తున్నాను.
సార్, ఇప్పుడు బీజేపీతో పాటు అలాగే టీడీపీ, జనసేన మూడు కలిసి వస్తే జగన్ గారి పొజిషన్ ఎలా ఉండబోతుంది అంటారు?
విడివిడిగా వచ్చినా ముగ్గురు కలిసి వచ్చినా కూడా తిరిగి chandrababu naidu గారిని ముఖ్యమంత్రిని చేసుకోవాలని ప్రజలు స్థిర నిశ్చయంతో ఉన్నారు కాబట్టి అందుట్లో ఎలాంటి తేడాలు అయితే ఉండవు.
ఫిక్స్ అయిపోయారు.
ఇప్పుడు వీళ్ళు కలిసినందువల్ల వాళ్ళకు కొన్ని గౌరవప్రదమైన స్థానాలు ఏమైనా వస్తాయేమో. భారతీయ జనతా పార్టీ తెలుగుదేశం జనసేన పొత్తులో భాగంగా ఉంటే ఎక్కడన్నా కొన్ని ప్రదేశాల్లో వైఎస్ఆర్సీపీ పార్టీ గెలవడానికి ఆస్కారం ఉంటుంది.
ఓకే.
భారతీయ జనతా పార్టీ కనుక వీళ్ళతో పొత్తులో కనుక లేకలేదనుకోండి, నిస్సందేహంగా నా అంచనాల ప్రకారం 161 స్థానాల దాకా ఈ కూటమికి రాబోతున్నాయి అనేది నా దగ్గర ఉన్నటువంటి సమాచారం.
ఓకే.
కాబట్టి ఏదో ఇచ్చినా అంతిమంగా chandrababu naidu గారు రాష్ట్ర ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకొని ముందుకెళ్తారనేది అందరికీ తెలిసిన విషయమే, కొత్తగా ప్రత్యేకంగా ఏం లేదు. ఆ రోజు భారతీయ జనతా పార్టీ మీద పోరాడినా కూడా రాష్ట్ర ప్రయోజనాలే తప్ప ఆయన స్వప్రయోజనాలు అయితే కాదు కదా.
అవును.
కేంద్రంలో అధికారం ఉన్న పార్టీ మీద పోరాడారు అంటే రాష్ట్రం గురించే కానీ ఆయన సొంత ప్రయోజనాల కోసం కాదు కదా. ఇప్పుడు కూడా ఒకవేళ ఏదైనా ఆయన తల ఒగ్గి వాళ్ళతో కలిసి ప్రయాణం చేయాలని నిర్ణయానికి వస్తే రాష్ట్రానికి ఏదో వాళ్ళ గురించి ప్రయోజనం ఉంటుందని ఆశించి మాత్రమే ముందుకెళ్తారని అయితే నేను భావిస్తున్నాను
సో ఈ పొత్తు వల్ల అయితే నష్టమే జరగవచ్చు అంటారు కదా టీడీపీ.
నిస్సందేహంగా. అందుట్లో నా అభిప్రాయం అది.
అవును.
ఇప్పుడు ప్రజల అభిప్రాయం, నా అభిప్రాయం కూడా అదే. అందుట్లో ఎలాంటి సందేహం, ఎందుకంటే ఒకనాడు విభజిత రాష్ట్రానికి కాంగ్రెస్ పార్టీ ఎంత అన్యాయం చేసిందో, ఈరోజు ఆంధ్ర రాష్ట్రానికి ఈ స్థితికి కారణం భారతీయ జనతా పార్టీ అనే ఉద్దేశం ప్రజల్లో బలంగా ఉంది. కాబట్టి ప్రజలు అంత తొందరగా జీర్ణించుకోలేరు వీళ్ళతో కలిసి భారతీయ జనతా పార్టీ పొత్తులో వెళ్తుందని చెప్పని.
అవును.
ఇప్పుడు ప్రజలందరూ గంపగుత్తుగా రేపు పొద్దున తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీని గెలిపించేసి తిరిగి chandrababu naidu గారిని ముఖ్యమంత్రిగా చూసుకోవాలని వాళ్ళు భావిస్తున్నారు. ఆంధ్ర రాష్ట్రం తిరిగి గాలిలో పడాలన్నా, పరిశ్రమలు రావాలన్నా, ఆర్థికాభివృద్ధి సాధించాలన్నా కూడా, గ్రామాలు బాగుపడాలన్నా, మరి ఇవన్నీ దృష్టిలో పెట్టుకుంటే తిరిగి chandrababu naidu గారు అయితేనే గాడిలో పెట్టగలరనే అభిప్రాయం అందరిలో ఉంది. కాబట్టి వాళ్ళందరూ ఒక నిర్ణయానికి వచ్చున్నారు.
అవును.
కాబట్టి ఒకటి మీరు గుర్తుపెట్టుకోండి అమ్మా, ఒక అధికార పార్టీ నుంచి వలసలు వాళ్ళలోంచి బయటకు వెళ్తున్నారు అంటే ఆ పార్టీ మీద ప్రజల్లో ఎంత వ్యతిరేకత ఉందనేది చాలా స్పష్టంగా అర్థమైపోతూ ఉంది కదా.
అవును.
తెలుగుదేశం పార్టీ కనుక తన తలుపులు తెరిచి మీరు రండి అని ఉంటే ఆ 151 మందిలో 11 మంది మిగిలేవాళ్ళేమో, మిగిలిన అందరూ ఈ పార్టీకి వచ్చి ఉండేవాళ్ళు.
ఓకే.
కానీ ఈ ప్రభుత్వంతో కలిసి వాళ్ళు చేసినటువంటి అకృత్యాలు కొన్ని ఉన్నాయి కాబట్టి వాళ్ళని రానియకుండా అందుట్లో ఎంతో కొంత మంచివాళ్ళుగా, అంటే అందరూ మంచివాళ్ళ చెడ్డవాళ్ళు అంటే ఏ పార్టీలో అయినా మంచివాళ్ళు ఉంటారు, చెడ్డవాళ్ళు ఉంటారు.
ఉంటారు.
వాళ్ళలో కొంతమంది మంచి వాళ్ళని తీసుకొని పార్టీకి ఉపయోగపడే వాళ్ళని, పార్టీకి గుదిబండ కాని వాళ్ళని, వాళ్ళు వస్తే పార్టీకి నష్టం జరగని వాళ్ళందరూ కూడా తీసుకొని ముందుకెళ్ళే ప్రయత్నంలో వీళ్ళు జనసేన తెలుగుదేశం పార్టీ ఉంది, అలాగే జనసేన పార్టీలో కూడా చేరుతూనే ఉన్నారు. కాబట్టి అక్కడ బలహీన పడుతున్నారు అనేది ప్రజలకు అర్థమైపోయింది, ఆ నాయకులు కూడా అర్థమైపోయింది.
అవును, అర్థమైంది. అవును
వాళ్ళు మేకపోతు గాంభీర్యమే ప్రదర్శిస్తూ ఉంది.
అవును.
ఈ పరిస్థితుల్లో రాష్ట్రానికి సంబంధించినంత వరకు రాష్ట్రం మేలు కోసం chandrababu naidu గారు ఏ నిర్ణయం తీసుకున్నా కూడా ప్రజలు ఆమోదిస్తారని అయితే నేను భావిస్తున్నాను.
Yeah sir, thank you sir.